టాలీవుడ్ హీరో మంచు మనోజ్కు సామాజిక స్పృహ ఎక్కువ. ఎవరైనా కష్టాల్లో ఉంటే టక్కున స్పందించి నేనున్నానంటూ అండగా నిలబడతాడు. మొన్నటికి మొన్న ఎన్టీఆర్ వీరాభిమాని ఒకరు తీవ్ర అస్వస్థతతో ఆసుపత్రిలో ఉంటే వెంటనే రియాక్ట్ అయ్యాడు. ధైర్యంగా ఉండు తమ్ముడు, మేమంతా నీతోనే ఉన్నాం, లవ్ you, నీ నెంబర్ పంపించు అని మనోజ్ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టాడు. తాజాగా మంచు వారబ్బాయి సోషల్ మీడియా వేదికగా మరో విజ్ఞప్తి చేశాడు. 100కు పైగా సినిమాలో నటించి నవ్వించిన ఒక టాలీవుడ్ ఫేమస్ కమెడియన్ ఇప్పుడు ICUలో ఉన్నాడని, ఈ సమయంలో మనమంతా అతనికి అండగా నిలవాలని కోరారు. ఆ కుటుంబానికి అండగా నిలిచి మన ప్రేమ మద్దతు తెలిపాలని రిక్వెస్ట్ చేశాడు. ఈ సందర్భంగా టాలీవుడ్ నటుడికి సంబంధించిన బ్యాంక్ ఖాతా వివరాలను కూడా షేర్ చేశాడు మంచు మనోజ్. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. చాలా మంది సినీ అభిమానులు, నెటిజన్లు తమకు తోచిన సాయం చేస్తున్నారు. ఇక వెంకీ సినిమాలో హీరో రవితేజ ఫ్రెండ్గా నటించి ఆకట్టుకున్న కమెడియన్ రామచంద్ర ఇప్పుడు పూర్తిగా దీనస్థితిలో ఉన్నాడు. పక్షవాతం కారణంగా ప్రస్తుతం అతను మంచంపై నుంచి కదలలేని స్థితిలో ఉన్నాడు. తన తల్లిదండ్రులు ఎప్పుడో చనిపోయారని, తమ్ముడే తన బాగోగులు చూసుకుంటున్నాడని రామచంద్ర ఇటీవలే వెల్లడించారు. రామచంద్ర గురించి తెలుసుకున్న మంచు మనోజ్ ఇటీవలే అతని ఇంటికెళ్ళి మరీ పరామర్శించాడు. అండగా ఉంటానని భరోసా ఇచ్చాడు. ఇప్పుడు మరోసారి రామచంద్ర ఆరోగ్య పరిస్థితి గురించి చెబుతూ అతన్ని ఆదుకోవాలంటూ అభిమానులకు విజ్ఞప్తి చేశాడు. ఇటీవలే ప్రముఖ నటుడు కాదంబరి కిరణ్ కూడా రామచంద్ర వైద్య చికిత్సల కోసం 25,000 రూపాయల ఆర్థిక సాయం అందజేసిన సంగతి తెలిసిందే.